ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపై ఉన్న అన్నదాన సత్రానికి వెంగమాంబ అనే పేరు ఎలా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. అంతకంటే ముందుగా అయితే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేసి ఉంచుకోండి. ఇక వీడియోలోకి వెళ్దామా మరి. తిరుమల కొండపై ఉన్న నిత్యాన్నదాన సత్రానికి వెంగమాంబ అనే పేరు ఎలా వచ్చిందో మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం.
తిరుమల కొండ మీద ఉన్న నిత్యాన్నదాన సత్రానికి వెంగమాంబ అని పేరు ఎందుకు పెట్టారో మీకు తెలుసా? కలియుగ ప్రత్యక్ష దైవంగా భక్తుల పూజలు అందుకుంటున్న తిరుమల శ్రీ Venkateshwara swamy వారికి మాతృశ్రీ తరిగొండ వెంగమాంబ తన రచనలతో అక్షరార్చన చేశారు. ఈ విషయం మనందరికీ తెలిసిందే కదా. 15వ శతాబ్దానికి చెందిన అన్నమయ్య 32,000 కీర్తనలు రచించి స్వామివారి వైభవాన్ని విశ్వవ్యాప్తం చేయగా, 18వ శతాబ్దానికి చెందిన తరిగొండ వెంగమాంబ మొత్తం 18 గ్రంథాలు రచించి శ్రీవారి ప్రాభవాన్ని భక్తలోకానికి అందించారు. తరిగొండ వెంగమాంబ తరిగొండలో 5, తిరుమలలో 13 రచనలు చేశారు. తరిగొండలో రచించిన గ్రంథాల వివరాలు: తరిగొండలో నృసింహ శతకం, యక్షగానం, శివనాటకం, రాజయోగామృత సారం, బాలకృష్ణ నాటకం, విష్ణు పారిజాతం, రమాపరిణయం, చెంచు నాటకం, శ్రీ వెంకటేశ్వర కృష్ణమంజరి స్తోత్రం, శ్రీ రుక్మిణి నాటకం, గోపికా నాటకం, శ్రీ భాగవతం, శ్రీ వెంకటాచల మహత్యం, అష్టాంగ యోగసారం, జలక్రీడా విలాసం, ముక్తికాంత విలాసం, విశిష్ట రామాయణం, తత్వకీర్తనల. వేంగమాంబ రచనల్లో మిక్కిలి ప్రాచుర్యం పొందిన గ్రంథం శ్రీ వెంకటాచల మహత్యం. మహాభారతం, భాగవతం లాగా ఈ గ్రంథం ప్రసిద్ధి చెందింది. తిరుమల సందర్శనకు వచ్చిన భక్తులు వెంగమాంబ చేతుల మీదుగా ఈ గ్రంథాన్ని తీసుకొని తమ తమ ప్రాంతాల్లో పురాతన ప్రవచనాలు చేసేవారు. ఈ గ్రంథం ద్వారానే ఆంధ్ర రాష్ట్రంలో తిరుమల శ్రీవారి క్షేత్రానికి విస్తృత ప్రచారం జరిగిందనడంలో అతిశయోక్తి లేదు. ఇందులో మొత్తం 6 అశ్వాసాలు ఉన్నాయి. మొదటి 3 అశ్వాసాలు వరాహస్వామి వారికి సంబంధించినవి. వీటిని వరాహ పురాణం నుండి స్వీకరించారు. 4, 5 అశ్వాలు శ్రీ శ్రీనివాస కళ్యాణ ఘట్టానికి సంబంధించినది. వీటిని భవిష్యోత్తర పురాణం నుండి స్వీకరించారు. ఆరో అశ్వాసం తిరుచానూరు పద్మావతి అమ్మవారికి సంబంధించినది. దీనిని వీరలక్ష్మి విలాసం నుండి స్వీకరించారు. ఇవిగాక తరిగొండ వేంగమాంబ సందర్భోచితంగా తత్వకీర్తనలు, గేయాలు, శ్లోకాలు, పాటలు, పద్యాలు ఆశువుగా చెప్పారు. తాళ్ళపాక అన్నమాచార్యులు సంకీర్తనల రూపంలో స్వామివారిని కీర్తించగా, వెంగమాంబ ద్విపద యక్షగానం, పద్య కావ్యం, వేదాంత కావ్యం, ఆశు రచనల రూపంలో స్వామివారిని కొలిచారు. అన్నమయ్యను పూర్వకవిగా స్తుతించిన ఏకైక రచయిత్రి వేంగమాంబ కావడం విశేషం. వేంగమాంబకి ఇంత గొప్ప చరిత్ర ఉంది కాబట్టే కొండ మీద ఉన్న నిత్యాన్నదాన సత్రానికి ఆమె పేరు పెట్టారు. ఇప్పుడు మనందరికీ తెలిసింది కదా, మాతృశ్రీ తరిగొండ వేంగమాంబ అన్నప్రసాద కేంద్రం అని తిరుమలలో ఎందుకు పెట్టారు అనేది మనకు తెలిసింది కదా.
ఓం నమో వెంకటేశాయ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you very much. Om Namo Venkatesaya.